తెలంగాణలో జర్నలిస్టులకు ఇళ్లు దాదాపు దశాబ్ద కాలం నుంచి పేపర్లకు మాత్రమే పరిమితమైన విషయం ఇది. కలగా మారిపోయిన విషయం కూడా ఇది. ప్రభుత్వాలు మారిపోయాయి, ఏళ్లకు ఏళ్లు గడిచిపోయాయి, కానీ ప్రభుత్వం నుంచి రియాక్షన్ మాత్రం ఏ మాత్రం లేదు. ఎన్నో ఏళ్ల నుంచి పెండింగ్లో ఉన్న ఈ సమస్యకు ఎట్టకేలకు ఓ ఎండ్ కార్డు వేసింది రేవంత్ సర్కార్. హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని నిర్ణయించింది. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో 2 చోట్ల కలిపి 70 ఎకరాల స్థలం కేటాయించారు. అయితే అది కోర్టు కేసుల్లో చిక్కుకుంది. సుప్రీంకోర్టులో కేసు పరిష్కారం అయితే చాలు, వెంటనే జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తామని, హైదరాబాద్లో అసలు భూమికి కొదవలేదు అంటూ కేసీఆర్ పలుమార్లు ప్రకటించారు. గతంలో భూమి కేటాయించిన వాళ్లకే కాకుండా గత 2 దశాబ్దాలుగా పనిచేస్తున్న జర్నలిస్టులకు కూడా కొత్తగా స్థలాలు కేటాయిస్తామని చెప్పుకొచ్చారు ఆయన. కేసీఆర్ సీఎంగా ఉన్న సమయంలోనే సుప్రీంకోర్టులో కేసు క్లియర్ అయింది. కేసు క్లియర్ అవ్వటానికి బీఆర్ఎస్ ప్రభుత్వం సహకారం అందించింది. కానీ అసలు కీలకంగా ఉన్నటువంటి భూమి అప్పగింత విషయంలో అనుకోని ఆలస్యం జరిగింది. ఇదే విషయంలో చాలామంది జర్నలిస్టులకు బీఆర్ఎస్ అధిష్టానానికి, ముఖ్యంగా కేసీఆర్కు మధ్య ఓ రేంజ్లో గ్యాప్ కూడా వచ్చింది. కానీ ఇప్పుడు రాష్ట్రంలో అధికారం మారిన తర్వాత రేవంత్ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. తాము పవర్లోకి వస్తే జర్నలిస్టులకు ఇళ్ల పట్టాలు ఇస్తామని చెప్పిన రేవంత్ ఇప్పుడు ఆ పనిని చేస్తున్నారు. జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీకి ఇవ్వాల్సిన పేట్ బషీరాబాద్ భూమికి సంబంధించి ఫైల్ పై సంతకం చేసేశారు తెలంగాణ సీఎం రేవంత్. దీనికి సంబంధించిన మెమోను సొసైటీకి అందించేశారు ఆయన. దీంతో హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న 1100 మంది జర్నలిస్టుల కల ఎట్టకేలకు నెరవేరింది.